ఆర్టీసీ బస్సులు పెంచాలంటూ వినతి. గన్నేరువరం, చొక్కారావుపల్లె, పారువెల్ల, మైలారం గ్రామాలకు ప్రయాణికుల రద్దీని బట్టి ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, గన్నేరువరం కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల ప్రజలు, నాయకులతో కలిసి గురువారం కరీంనగర్ డిపో మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొంతకాలంగా కరీంనగర్ నుండి, పొత్తూరు నుండి మైలారం గ్రామంలో నైట్ హాల్ట్ ఉంది. ఉదయం 7 గంటలకు బయలుదేరుతుండేది. దీంతో కాసింపేట, పారువెల్ల, గన్నేరువరం, చొక్కారావుపల్లె గ్రామాల మీదుగా పొత్తూరు, వెంకటరావుపల్లె నుండి కరీంనగర్ వరకు బస్సు ప్రయాణం ఉండేది. ఇదే దారి గుండా ప్రతిరోజు రాత్రి 10 గంటలకు వస్తుండేది. దీంతో వివిధ గ్రామాల విద్యార్థులు, మార్కెట్కు వెళ్లే రైతులకు, సాధారణ ప్రజలకు కూడా ఎంతో సౌకర్యం ఉండేది. ఈ బస్సు సమయం మార్పిడి చేయడంతో వివిధ గ్రామాల ప్రయాణికులంతా ఇబ్బందులకు గురి అవుతున్నారని తెలిపారు. ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా మరో బస్సులను పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు దుడ్డు మల్లేశం, బద్దం సంపత్ రెడ్డి, అలువాల కోటి, పరిపూర్ణాచారి, నర్సయ్య, వరాల మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మల్లికార్జున ట్రేడర్స్, పోలీస్ స్టేషన్ దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. అల్ట్రాటెక్, చిట్టినాడు సిమెంట్, జిందాల్ స్టీల్, ప్లంబింగ్ సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ కి విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number 8790274226. Shri Mallikarjuna traders.